అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మనము యూదా రాజులలో మరొక రాజు గురించి తెలుసుకుందాము. ఈయన ఎవరు అని అంటే లాస్ట్ టైం వీడియోలో చెప్పినట్లుగా యెహోరాము కుమారుడు యెహోయాహాజు. వాళ్ళ కుటుంబంలో అందరు చనిపోతారు, యెహోయాహాజు మాత్రమే బ్రతుకుతాడనమాట. ఈయన పేరే అహజ్యా. అంటే ఆయన తల్లి కూడా ఉంటుంది, అతల్య. అతల్య గురించి లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం మనము. తన భర్తని ఏ విధంగా చెడు మార్గంలో నడిపించి తన పరిపాలన సరిగా చేయనివ్వకుండా చేసిందో అదే అతల్య కుమారుని మీద కూడా ప్రభావం చూపించిందనమాట. ఈరోజు మనము యెహోయాహాజు గురించి తెలుసుకుందాము. ఇది బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము 24 నుంచి 29 వరకు ఉంటుంది. అలానే 9వ అధ్యాయంలో 16 నుంచి 29 వరకు ఉంటుంది. అలానే రెండవ దినవృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయంలో కూడా యెహోయాహాజు లేకపోతే అహజ్యా అనే ఆయన గురించి ఉంటుంది. ఈయన యూదా రాజు అన్నమాట, యెహోరాము కుమారుడు. అహజ్యా తల్లి పేరేంటిది? అతల్య. ఈమె ఎవరు అని అంటే అహాబు, యెజబేలు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి, అంటే వాళ్ళ కుమార్తె అన్నమాట. అహజ్యా దావీదు వంశంలో ఉన్నప్పటికీ ఆయన తల్లి ద్వారా అహాబు ఇంటి ప్రభావం బలంగా పడిందనమాట అహజ్యా మీద. అంటే ఈయన దావీదు వంశం నుంచే వచ్చాడు. దావీదు వంశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప రాజుల నుంచే అహజ్యా వచ్చాడనమాట. కానీ తన తల్లి ఎటువైపు నుంచి వచ్చింది? అహాబు, యెజబేలు వాళ్ళ కుమార్తె కాబట్టి ఆ ప్రభావము ఆమె మీద ఉంది, అతల్య మీద. యెజబేలు, అహాబు వాళ్ళ ప్రభావం అతల్య మీద ఉంది. ఆ అతల్య అహజ్యాని కూడా ఆ విధంగానే పెంచిందంట. అంటే చెడు మార్గంలో నడిపించడానికి చూపిందనమాట. ఒక పక్కన భర్తని చెడు మార్గంలో నడిపించి భర్తని ఇబ్బంది పెట్టి ఆ విధంగా చేసింది. అదేవిధంగా ఇప్పుడు కుమారుణ్ణి కూడా అహజ్యాని కూడా చెడు మార్గంలో నడిపించింది. దావీదు వంశంలో ఉన్నప్పటికీ కూడా ఆయన చెడు మార్గాల్లో నడవడం అన్నది జరిగిందనమాట. ఆయన ప్రభావం ఎక్కువగా అహాబు కుటుంబ ప్రభావం అన్నది అహజ్యా మీద పడింది. దాని ఫలితంగా ఏం జరిగిందో మనం చూద్దాము. ఆ విధంగా జరగడము మనం చూస్తాము. అహజ్యా అనే అతను 22వ సంవత్సరంలో రాజు అయ్యాడనమాట. ఇది రెండవ రాజులు 8వ అధ్యాయం 26లో కనిపిస్తుంది. అహజ్యా ఒకే ఒక్క సంవత్సరం మాత్రమే యెరూషలేములో రాజుగా పరిపాలించాడనమాట.
ఒక తల్లి, ముఖ్యంగా ఇక్కడ అతల్య గురించి చెప్పాలి. ఒక తల్లి కానీ ఒక భార్య కానీ ఏ విధంగా ఉండకూడదో ఆ విధంగా ఉంటూ తన కుటుంబాన్ని తన చేతులారా పాడు చేసుకున్న పరిస్థితి అవుతుంది. కాబట్టి పోయిన వీడియోలో చెప్పినట్లుగా మన వివాహం చేసుకునేటప్పుడు వారి బ్యాక్గ్రౌండ్, కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది అని చెప్పేసి మనం చూసుకొని వివాహం చేసుకునే వారుగా ఉండాలి. లేకపోతే అది మన వంశం మీదే పడే ప్రభావం ఉంటుందన్నమాట. అతల్య గురించి మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం అది. మనము ఒక వ్యక్తిని మన కుటుంబంలోకి ఆహ్వానించేటప్పుడు ఆ వ్యక్తి ఎటువంటి వారు, వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది అని చెప్పేసి చెక్ చేసుకొని మనం చూసుకోవాలి. లేకపోతే ఆమె ద్వారా వాళ్ళ భర్త ఇబ్బంది పడ్డాడు, వాళ్ళ కుమారుడు కూడా ఇబ్బంది పడ్డాడు. ఆ విధంగా తన కుటుంబం వంశమే నాశనం అయ్యే పరిస్థితి ఉంటుందన్నమాట. ఈ అహజ్యా ఒకే ఒక సంవత్సరం యెరూషలేమును పరిపాలించాడనమాట. అహజ్యా తల్లి అయినటువంటి అతల్య ఆయనను దుర్మార్గంలో నడిపించింది. ఆయనను దుర్మార్గంలో నడిపించింది అనమాట అహజ్యాను. అహజ్యా ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహోరాము, దీని పేరు యోరాము అని కూడా అంటారు, ఆయనతో స్నేహం చేయడం జరిగింది. ఈయనెవరు? అహాబు యెజెబెలు కుమారుడు అనమాట. అంటే అతల్యాకి అన్నయ్య అవుతాడు, అహజ్యాకి మేనమామ అవుతాడు. ఆయనతో స్నేహం చేయడం జరిగింది. అంటే చెడ్డవారితో స్నేహం చేయడం ద్వారా కూడా వాళ్ళు చెడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. యెహోరాము ఎవరంటే అహాబు యెజెబెలు కుమారుడు. ఆయన దుర్మార్గుడు, దుష్ట ప్రభావం కలిగినటువంటి వ్యక్తి అన్నమాట యెహోరాము. అయితే ప్రవక్త అయినటువంటి ఎలీషా, ఆ సమయంలో ఎలీషా ఉన్నాడు. ఆయన ఒక సైన్యాధిపతి అయినటువంటి యోహును దేవుడు ఏర్పరచుకున్నాడనమాట ఇశ్రాయేలు రాజ్యంలో రాజుగా ఉండడానికి. ఎందుకంటే అహాబు యెజెబెలు వాళ్ళు చెడ్డ కార్యాలు చేశారు కాబట్టి వారు చనిపోవాలి, వారికి దేవుడు ఆ విధంగా శాపం చేశాడు. కాబట్టి యోహుని ఎంచుకొని యోహు ద్వారా వాళ్ళిద్దరినీ చంపమని చెప్పేసి యేసయ్య చెప్తాడనమాట ఎలీషా ద్వారా. కాబట్టి యోహు ఏం చేస్తాడంటే అహాబు యెజెబెలు అలానే యెహోరాము, ఆయన కుమారుడైనటువంటి యెహోరాము వాళ్ళందరినీ చంపడానికి సిద్ధమవుతాడు. ఆ టైంలో అహజ్యా ఇశ్రాయేలు రాజు యెహోరాముతో కలిసి ఏం చేస్తాడంటే ఆరాము రాజు మీదకి యుద్ధానికి వెళ్తాడనమాట. హజాయేలు ఆయన పేరు, ఆరాము రాజు పేరు. రామోత్గిలాదు వద్ద యుద్ధానికి వెళ్తాడనమాట. ఎవరు? మనం చెప్పుకుంటున్నటువంటి అహజ్యా రాజు అనమాట. ఎవరైనా యూదా రాజు. ఆ యూదా రాజు మేనమామ అయినటువంటి యెహోరాముతో కలిసి రామోత్ గిలాదు వద్ద హజాయేలు మీదకి యుద్ధానికి వెళ్తాడు. ఆ సమయంలో మేనమామ అయినటువంటి యెహోరాముకి గాయమైతే ఇజ్రాయేల్ పట్టణంలో చికిత్స పొందుతూ ఉన్నప్పుడు అహజ్యా అన్న అతను అక్కడికి వెళ్తాడనమాట. అంటే తను గాయపడ్డాడు చూడ్డానికి అని చెప్పేసి అహజ్యా అక్కడికి వెళ్తాడు. అప్పుడు ప్రవక్త ఎలీషా ఆజ్ఞతో యెహూ ఏం చేస్తాడు? ఆయన సైన్యాధిపతి కదా, యెహోరామును మరియు ఆహాబును కూడా చంపడానికి, నశింపు చేయడానికి తిరుగుబాటు చేస్తాడనమాట. వాళ్ళ ఇంటిని అంటే వారిని చంపడానికి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, వాళ్ళ కుటుంబము ఈ విధంగా చాలా చెడ్డ పనులు చేసింది కాబట్టి వాళ్ళ వంశం నాశనం అయిపోవాలి అని చెప్పేసి చెప్తాడు. కాబట్టి యెహూ ఏం చేస్తాడు అని అంటే అహజ్యాను కూడా వెంటపడి మరీ చంపేస్తాడు. ఇక్కడ చెడ్డవారితో స్నేహం చేయడం ద్వారా వారు కూడా చనిపోతారు, చెడ్డవారి మార్గంలో నడవడం ద్వారా వారు కూడా ఇబ్బంది పాలవుతారు అన్నది మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. తల్లి దుర్మార్గంలో నడిపించింది, అలానే మేనమామతో స్నేహం చేయడం అంటే చెడ్డ వ్యక్తితో స్నేహం చేయడం ద్వారా అతన్ని యెహోరాముని చంపాలి మామూలుగా, కానీ ఈయన కూడా వెళ్ళడం ద్వారా అతనితో స్నేహం చేయడం ద్వారా అహజ్యా కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము అన్నది మనం చూసుకోవాలి. మనం మంచివారే ఒకవేళ అయినప్పటికీ చెడ్డవారితో స్నేహం చేయడం ద్వారా మనం కూడా ఇబ్బంది పడతాము అన్నది ఈ అహజ్యా ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం. యెహూ ఏం చేస్తాడు? అహజ్యాను వెంబడి మరి వెళ్ళి ఆయన్ని గాయపరుస్తాడనమాట. అతను మెగిద్దో అనే పట్టణానికి చేరక మునిపే ఆ అహజ్యా అనే అతను చనిపోతాడనమాట. ఇది 2వ రాజుల గ్రంథము 9వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది. అహజ్యా చనిపోయిన తర్వాత అతల్య ఏం చేస్తుందంటే తన కుమారుడు చనిపోయాడు అని తెలుసుకొని దావీదు వంశంలో అసలు ఎవ్వరూ ఉండకూడదు, వాళ్ళందరినీ చంపేసేయాలి అని చెప్పేసి అందరినీ అతల్య చంపేస్తుంది అనమాట. ఇది 2వ దినవృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయం 6వ వచనంలో ఉంటుంది. కానీ యెహోరాముకి అంటే అహజ్యా యొక్క తండ్రికి యూదా రాజుకి ఇద్దరు ఒకళ్ళు ఇక్కడ రాయబడి ఉంది, యెహోషాబా అనే కుమార్తె ఉందన్నమాట. అంటే అహజ్యాకి ఏమవుతుంది? చెల్లి కానీ అన్నయ్య కానీ, చెల్లి కానీ అక్క కానీ అవ్వచ్చు. ఈ యెహోవాషు అనే అతను ఎవరు అని అంటే అహజ్యా యొక్క కుమారుడు. ఈ చిన్న బిడ్డను తను రక్షిస్తుంది. ఎందుకు? అతల్య అందరినీ చంపేస్తుంది అనమాట. చంపేసేటప్పుడు కానీ యూదా రాజు ఉండాలి ఎవరో ఒకళ్ళు అని చెప్పేసి యెహోషాబా అంటే ఈమె యెహోవాషుకి ఏమవుతుంది అని అంటే మేనత్త అవుతుంది. ఆ మేనత్త తనను తీసుకొని తనని రక్షించడం జరిగిందనమాట. చిన్న బిడ్డ కాబట్టి తను పెద్ద అయ్యేంత వరకు కూడా అతన్ని తన సంరక్షణలో పెట్టుకొని పెంచింది. ఆ విధంగా యూదా వంశము నాశనమైపోకుండా ఉండడానికి యెహోషెబ అనే ఆమె పనిచేసింది. ఈమె ఎవరు అనంటే యెహోరాముకి కుమార్తె, యూదా రాజు అయినటువంటి యెహోరాము కుమార్తె, అహజ్యాకి చెల్లి అవుతుందన్నమాట. యెహోవాషుకి మేనత్త అవుతుంది. ఈమె ఆ విధంగా తన ఆ బిడ్డను రక్షించింది. తర్వాత ఇంకా అతల్యానే కొన్ని సంవత్సరములు అంటే యెహోవాషు రాజు అయ్యేంత వరకు కూడా అతల్యానే ఆ రాజ్యంను పరిపాలించడం జరిగిందనమాట. ఇక్కడ నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ ఒకసారి మీరు కూడా ఇది వీడియో అయిపోయిన తర్వాత ఒక్కసారి కనుక మీరు బైబిల్ తీసుకొని రెండో రాజుల గ్రంథం 8వ అధ్యాయము, అలానే రెండో దినవృత్తాంతములు 22వ అధ్యాయం కనుక చదివితే ఖచ్చితంగా ఇంకా మీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, ఇంకా మీరు మర్చిపోరనమాట ఖచ్చితంగా. కాబట్టి ఒక్కసారి చదవండి. ఇంకా అక్కడ దాని బైబిల్లో ఇంకా క్షుణ్ణంగా ఉంటుంది. నేను కొంచెం క్లియర్గా చెప్పకపోయినప్పటికీ నేను అనుకుంటున్నాను మంచిగానే క్లియర్గానే చెప్పాను. మనకి ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే ఒకసారి కనుక బైబిల్ తీసుకొని చదివితే ఇంకా బాగా అర్థమవుతుందన్నమాట. ఈ విధంగా అహజ్యా యెహోయాహాజు అనే అతను తల్లి ప్రభావం ద్వారా, స్నేహితుడి ప్రభావం ద్వారా ఏ విధంగా దుర్మార్గంలో నడిచాడు, ఏ విధంగా తను చంపబడ్డాడో, ఏ విధంగా ఆ దేవుని శాపానికి ఆయన కూడా గురయ్యాడో మనం చూస్తాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ప్రైజ్ the lord. Amen.